హలో ఎవ్రీవన్, మన ఇండియాలో పాము మంత్రం చాలామందికి పని చేస్తుంది. దాని వెనకాల లాజిక్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ టెన్ మెంబర్స్ ఒక పాము మంత్రగాడి దగ్గరికి వెళ్ళారనుకోండి, దాంట్లో సెవెన్ టు ఎయిట్ మెంబర్స్కి పాము ఏదైతే వాళ్ళని కరిచిందో అది నాన్ పాయిజనస్ స్నేక్ అయి ఉంటుంది అనమాట. అంటే మనకు ఇండియన్ సబ్ కాంటినెంట్లో seventy to eighty percent bites అనేటివి నాన్ పాయిజనస్ ఉంటాయి, లేదా డ్రై డ్రై బైట్స్ ఉంటాయి అన్నమాట. అంటే పాము కాటేసినా కానీ పాయిజన్ అనేది ఎక్కదనమాట. సో ఈ టూ కేటగిరీస్ మాత్రం seven to eighty five percent దగ్గరలో ఉంట ఉంటుంది అనమాట. Remaining twenty to fifteen percent bites మాత్రమే పాయిజనస్ స్నేక్స్ వల్ల వచ్చే అదనమాట. ఓకేనా? సో అందుకని ఒక టెన్ మెంబర్స్ ఒక పాము మా మంత్రం వేసి అతని దగ్గరికి వెళ్తే దాంట్లో సెవెన్ టు ఎయిట్ మెంబర్స్కి పాము మంత్రం అనేది పనిచేస్తుంది అనమాట. సో ఎందుకు పనిచేస్తుంది అంటే వాళ్ళకు కాటు వేసింది నాన్ పాయిజనస్ స్నేక్ అయి ఉంటుంది, లేదా డ్రై బైట్ అయి ఉంటుంది అనమాట. సో ఇదన్నమాట ఈ పాము మంత్రం వెనకాల ఉన్న లాజిక్. సో మన ఇండియన్ సబ్ కాంటినెంట్లో పాయిజనస్ స్నేక్స్ అనేటివి కేవలం నాలుగు రకాలన్నమాట. మనం అంటాం కదా రక్త పింజర, వాటిని రసల్స్ వైపర్ ఇట్లా ఉంటాయి అన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కోబ్రా, నాగపాములు అంటాం కదా అవి. తర్వాత క్రైట్స్, అట్లపాము అంటాం కదా అదనమాట. తర్వాత సీ స్నేక్స్, ఎవరైతే సీ దగ్గర ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది అనమాట వీటి వల్ల. సో ఈ నాలుగు రకాల పాములు మాత్రమే పాయిజనస్ స్నేక్స్ అనమాట. వీటికి మనకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్లో యాంటీవెనమ్ అవైలబుల్ ఉందన్నమాట. ఈ నాలుగు రకాల స్నేక్స్కి కలిపి ఒకే యాంపుల్ కానీ వైల్స్ కానీ ఉంటాయి అన్నమాట. సో ఇవి మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనకు అవైలబుల్ ఉంటాయి. సో ఇది పాము మంత్రం అనేది ఒకవేళ ఈ పాయిజనస్ స్నేక్స్ కానీ బైట్ అయిందనుకోండి, పాము కరిచిందనుకోండి ఎవరికైనా, మీరు ఎలాంటి పాము మంత్రం వేసినా కానీ పని చేయదు. ఓకేనా? సో ఒకవేళ పని చేసిందంటే అతనికి పాము విషము ఎక్కలేదని అర్థము, లేదంటే కరిచింది నాన్ పాయిజనస్ స్నేక్ అని అర్థము. ఓకేనా? సో ఈ పాము కాట్ల గురించి నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా క్లియర్గా చెప్తా ఇంకా. Thank you.